Hi friends, welcome back to our channel. Srikrishna Govinda Hare Murari హే నాథ వాసుదేవ. ఈ సాంగ్ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? ఓ కృష్ణ గోవింద, గోవులను రక్షించేవాడా అని ఆ ప్రభును మనం కోరగానే మన ముందు ప్రక్షణమయ్యే మన శ్రీకృష్ణుడు వాసుదేవుడు నీకు నమస్కారము. అలాగే మన ఛానల్లో ఈ కృష్ణ వెలిసినందుకు ఎంతో సంతోషంగా మన ఛానల్ని చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తుంది దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఏదైతే మన భగవద్గీతలో కృష్ణుడు పాత్ర ఇవన్నీ కూడా మనకు జీవిత సత్యాలను ఆయన తెలియజేశారు. అలాగే క్షణం క్షణము కూడా అవిసె పువ్వు నీలపు రంగు అంటే ఇష్టం. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్.